Hi friends, welcome to iDreams. ప్రస్తుతం దసరా శరన్నవరాత్రులు లో భాగంగా చూసుకుంటే ప్రతిరోజు కూడా అమ్మవారికి ఒక అలంకరణ చేస్తారు, అలంకరణకి ఒక నైవేద్యం పెడతారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం అనేది మనకు ప్రాచీనంగా వస్తున్నటువంటి అంశం. అది అసలు దీని ఇది కరెక్టా కాదా, అది ఏ రోజు ఏ ప్రసాదం పెట్టాలి, ఎలా చేయాలి అనే అంశాన్ని మనం తెలుసుకోవడానికి రాజమండ్రికి చెందినటువంటి ప్రముఖ కాలభైరవ స్వామి ప్రచారం చేస్తున్నటువంటి స్వామి మనతో ఉన్నారు. ఆయన అడిగి అసలు ఆ అభిప్రాయాన్ని తెలుసుకుందాం. ఎక్ ఎట్లాగా ప్రతిరోజు ఏ నైవేద్యం పెట్టాలి, ఎందుకు అదే నైవేద్యం పెట్టాలి అనే అంశాన్ని. నమస్కారం గురుగారు.
నమస్తే స్వామి.
స్వామి చెప్పండి, ఏంటి ఆ ప్రతిరోజు నైవేద్యం యొక్క విశిష్టత ఏమిటి, వాటిల్నే ఎందుకు పెడతారు, అవే ఎందుకు పెట్టాలి అంటే అందరికీ సాధ్యం కాదు అది.
స్వామి
సామాన్య మానవులు ఉన్నారంటే ఒక పరమాన్నం చేయాలంటే వాళ్ళకి బోల్డ్ ఖర్చు అవుతుంది. దానికి బదులు అతను భక్తితో ఏది పెట్టినా సరిపోద్దా, లేకపోతే ఏంటి అది ఒక్కొక్క రోజు ఎందుకు అదే నైవేద్యాన్ని పెట్టాలి? ఇది ఒక
తప్పకుండా స్వామి. ఇక్కడ నవరాత్రులలో మనము అమ్మవారికి సంబంధించి తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రకాల నైవేద్యాలను మనం సమర్పణ చేస్తూ ఉంటాం. అంటే ఇక్కడ మన భారతీయ సనాతన ధర్మంలో మనము ఏ పదార్థాలను మనం స్వీకరిస్తే మనము పుష్టిగా, ఆరోగ్యంగా, శక్తివంతంగా, దుఃఖరహితంగా, రోగరహితంగా ఉంటామో అటువంటి మహోన్నతమైనటువంటి పదార్థాలకే నైవేద్యము అని పేరుంది. ఇక్కడ తొమ్మిది రోజుల పాటు దేవతకు మనము తొమ్మిది రకాల నైవేద్యాలు పెడుతుంటాం మనం. ఇక్కడ తొమ్మిది రకాల నైవేద్యాలు అంటే మన భారతీయ సనాతన ధర్మంలో మనము కొన్ని రకాల పదార్థాలకు చాలా విశిష్టత ఉంది. అంటే మనము అమ్మవారికి నైవేద్యంగా పెట్టినటువంటి ఆ ప్రసాదాన్ని పూజ తరువాత మనమే స్వీకరిస్తాం. అంటే ఇక్కడ ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించడం ద్వారా మనకి ఏమొస్తుంది అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం వస్తుంది. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటుగా మనం జీవితంలో సాధించాలనుకున్నటువంటి వ్యవహారాలన్నింటిలో కూడా విజయం చేకూరే శక్తిని పొందవచ్చు అని మనకు మన యొక్క పురాణ మంత్రశాస్త్ర గ్రంథాలు తెలియచేస్తున్నాయి. ఇక్కడ ఒక్కొక్క నైవేద్యానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. ఉదాహరణకి మనము గుడాన్న నైవేద్యం అంటే మనము బెల్లంతో కూడినటువంటి నైవేద్యాన్ని మనం పెడుతూ ఉంటాం ఇక్కడ. అలాగే కట్టు పొంగలి లేదా అల్లంతో చేసినటువంటి గారెలు, అలాగే పులిహోర. ఇక్కడ ఈ పదార్థాలన్నిటిలో కూడా మన భారతదేశంలో భరతఖండంలో మనకు ఉత్పత్తి అయ్యేటటువంటి అలాగే పండేటటువంటి ప్రధానమైనటువంటి ఆ యొక్క పదార్థాలతోనే మనము అమ్మవారికి తొమ్మిది రోజులు నైవేద్యం పెడతాం. అంటే ఇక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టడమే కాదు, ఆ పదార్థాలను మనం స్వీకరించడం ద్వారా కూడా మనము సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందవచ్చు అనేది ముఖ్యమైనటువంటి విషయం. ఇక్కడ ఇక్కడ ఉదాహరణకు మనము బెల్లం, బెల్లం అంటే ఇక్కడ మనం చూడాలి క్షారగుణం కలిగినటువంటిది. క్షారగుణము అంటే మనము ఇక్కడ మన యొక్క దేహంలో ఆమ్లాలు, క్షారము అని రెండు రకాల ఎంజైమ్స్ ఉంటాయి మనకి. ఇక్కడ ఆమ్లము అంటే యాసిడ్ లాగా మనం తినేటటువంటి పదార్థాన్ని అరిగిస్తూ ఉంటుంది ఆమ్లము. క్షారము అంటే ఆమ్లము యొక్క శక్తి ఎక్కువైనప్పుడు దాన్ని విపరీతంగా మనకు రోగరహిత రోగ సంబంధమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం దాన్ని శాంతిపరచడానికి మనము క్షారగుణాలు కావాలి. అటువంటి క్షారగుణం కలిగినటువంటి పదార్థమే బెల్లం. ఇక్కడ బెల్లంతో కూడినటువంటి ప్రధానంగా నైవేద్యం మనం అమ్మవారికి పెడుతూ ఉంటాం. అంటే ఇక్కడ నైవేద్యము అంటే ఇక్కడ నవరాత్రుల్లోనే కాదు, మన భారతీయ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఏ పండుగలలోనైనా సరే మనము వరిపిండితో చేసినటువంటివి, బెల్లంతో చేసినటువంటివి, అలాగే బియ్యంతో చేసినటువంటివి, లేదా ముఖ్యంగా కొన్ని రకాల పిండి వంటలను మనం చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి శక్తివంతమైనటువంటి పదార్థాలే కాకుండా మన భారతదేశంలో ఉండేటటువంటి వారి యొక్క వాతావరణ పరిస్థితులకు తగినటువంటి పదార్థాలు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. విదేశాల నుండి అంటే మన దేశంలో కాకుండా ఎక్కడెక్కడో ఉన్నటువంటి పదార్థాలు మనం ఇంపోర్ట్ చేసుకుని మనము ప్రత్యేకంగా నైవేద్యాలు పెడుతున్నాం. అంటే వాటి వల్ల మనకు ఎక్కువ ఫలితం రాదు. ఎందుకంటే ఇక్కడ మనం ఉండేటటువంటి భూ భౌగోళిక వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఉండేటటువంటి పంటలను మనము ఆ యొక్క పదార్థాలతో చేసిన పదార్థాలు పెట్టడం ద్వారా మనము సంపూర్ణంగా ఆరోగ్యాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఇక్కడ. అలాగే కట్టు పొంగలి, ఇక్కడ పొంగలి అంటే ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాలి మిరియాలతో చేసినటువంటి, ఖచ్చితంగా మిరియాలు కలుస్తాయి ఇక్కడ. అలాగే మిరియాలతో పాటు ఆవు నెయ్యి వేస్తాం, ఇక్కడ బియ్యం ఉపయోగిస్తాం. ఇక్కడ కట్టు పొంగలి మామూలుగా ఎవరైనా సరే సుస్థి చేసిన అంటే అనారోగ్యం ఉన్నప్పుడు కట్టు పొంగలి తినడం ద్వారా వారికి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే గుడన్నం, ఎవరైనా గుడన్నాన్ని ఎప్పుడైనా సరే అంటే నవరాత్రుల్లోనే కాకుండా బెల్లము అలాగే ప్రత్యేకంగా అన్నము వండి కాస్త నెయ్యిని కలిపి బెల్లము వారు అక్కడ స్వీకరిస్తూ ఈ యొక్క నెయ్యి కలిపినటువంటి అన్నం తినడం వల్ల వారి యొక్క శరీరములో వాత వా శరీరము యొక్క వాత సంబంధమైనటువంటి రోగాలను పోగొడుతుంది. అలాగే ఈ యొక్క పులిహోర, పులిహోర మనం ఎప్పుడు చేసినా సరే అందులో మనం ప్రత్యేకంగా గానుగ నూనె అంటే నువ్వుల నూనె ఉపయోగిస్తాం. కొన్ని సందర్భాల్లో కొన్ని రకాల నూనెలు కూడా ఉపయోగిస్తాం. నిజానికి చెప్పాలంటే ఇక్కడ కేవలం మనము నువ్వులతో, తెల్ల నువ్వులతో చేసినటువంటి గానుగు నూనె మాత్రం వాడాలి. అలాగే ఇందులో ఒక తొమ్మిది రకాల దినుసులను వాడతాం. ఉదాహరణకి అందులో మనం ఆవాలు వేస్తాం, కొద్దిగా వాము వేస్తాం, జీలకర్ర వేస్తాం, కొన్ని ప్రాంతాల్లో మిరియాలు వేస్తారు, శనగపప్పు వేస్తారు, వేరుశనగలు వేస్తారు. ఇవన్నీ పదార్థాలతో మనము ఈ యొక్క పులిహోరాన్ని తయారు చేయడం వల్ల, అది కాకుండా కరివేపాకు వేస్తాం. ఈ పదార్థాన్ని స్వీకరించడం వల్ల మన శరీరం పిత్త సంబంధమైనటువంటి రోగ సమస్యలు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. చాలామంది అనేక రకాల పర్వదినాల్లో, పండుగల్లో పులిహోరను అమ్మవారికి, ఆ దేవతకు నైవేద్యంగా పెట్టడమే కాకుండా వారు కూడా స్వీకరిస్తారు. అంటే మన భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన వంటల్లో విశిష్టత ఇది. ఒక్కొక్క రోజు తీసుకునేటటువంటి ఒక్కొక్క నైవేద్యానికి ఒక్కొక్క రకమైనటువంటి ఆరోగ్య సిద్ధిని, ఆరోగ్య శక్తిని కలిగించేటటువంటి నైవేద్యం కారణంగా మనము దేవతకు పెట్టడం అంటే ఇక్కడ తొమ్మిది రోజులే ఈ నైవేద్యాలు పెట్టాలని మనకి ఎక్కడా లేదు. మనం కూడా మన యొక్క నిత్య దైనందిత జీవితంలో మనం చేసే దేవతా ఆరాధనలో మనము కూడా ఏ విధమైనటువంటి నైవేద్యాలను కొద్ది కష్టమవుతుంది, పాయసన్నము, క్షీరాన్నము కొద్ది కష్టమవుతుంది. అయినా సరే బెల్లము, పాలు, యాలకులు, మిరియాలు, అలాగే పాలతో కూడిన పరమాన్నం. ఈ యొక్క పరమాన్నం తినడం వల్ల ఒక గొప్ప శక్తి ఏమంటే వాత సంబంధమైనటువంటి నివారణ అవుతుంది. ఇక్కడ మన జీవితంలో కఫ, వాత, పిత్త సంబంధమైనటువంటి ప్రకోపాలు హెచ్చు తగ్గుల వల్లనే మనకి ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇదే సిద్ధాంతాన్ని వాగ్భటాచార్య కానీ, శరక మహర్షి కానీ, ఇలా పతాంజలి మహర్షి కానీ, ఇలా ఎంతో మంది మహర్షులు మనకు ఆరోగ్య సంబంధమైన విషయాలను తెలియజేస్తూ తెలియజేయడం జరిగింది. దాన్ని అనుగుణంగా మన పండితులు, మన గురువులు కూడా ఈ నైవేద్యాలను మీరు అమ్మవారికి సమర్పించడంతో పాటుగా సమర్పణ అయిన తర్వాత మీరు కూడా ఈ పదార్థాలను స్వీకరించడం చేత మీరు కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందే అవకాశం ఉంటుందని మనకు ఈ నైవేద్యాల్లో ఉన్నటువంటి విశిష్టత. ఈ విధంగానైనా సరే మనము ఆ రోజులలో ఈ ఆహార పదార్థాలను స్వీకరించి మనము శక్తివంతులు అవుతామనేటువంటి కారణం చేత ఈ యొక్క పదార్థాలను మనము దేవతకు నివేదన చేస్తాం. ఇది ఈ యొక్క నైవేద్యాలలో ఉన్నటువంటి విశిష్టత. అంటే దేవత అనుగ్రహం పొందడంతో పాటుగా మనం కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలనేటటువంటి ముఖ్యమైన కారణం చేతనే ఈ నైవేద్యాలను మనం సమర్పణ చేస్తూ ఉంటాం.
దైవంలో కూడా సైన్స్ మిళితమై ఉందండి.
ఖచ్చితంగా స్వామి, ఇప్పుడు మన మహర్షులు వారు మాట్లాడే ప్రతి మాటకు కూడా, వారు చేసే ప్రతి క్రియకు కూడా సైన్స్తో పాటుగా అలాగే సాంప్రదాయము, మన యొక్క సాంస్కృతిక సంబంధమైన భక్తి సంబంధమైనటువంటి ప్రతి దాన్ని నిమిడీకృతం చేశారు. ఇదే అందుగురించే మన ధర్మం ప్రపంచవ్యాప్తంగా గొప్ప ధర్మంగా, ప్రతి ఒక్కరూ కూడా ఆచరించదగినటువంటి ధర్మంగా మన సనాతన ధర్మం వర్ధిల్లుతూ ఉంది. అలా వర్ధిల్లాలని మనందరం కూడా కోరుకోవాలి. మన సనాతన ధర్మం వర్ధిల్లడానికి మనం నిత్యం ప్రయత్నం చేస్తూ ఉండాలి.
దసరా సమీపిస్తుంది. దసరా అనగానే తెలుగునాట అతిపెద్ద పండుగల్లో ముఖ్యమైనది. ఈ దసరాలో తొమ్మిది రోజులు అమ్మవారిని కొలుస్తారు. ఏ రోజు ఏ అమ్మవారిని కొలవాలి, అలాగే ఆ అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అనే అంశాన్ని మనం తెలుసుకోవడానికి ప్రముఖ స్వామీజీ కాలభైరవ స్వామి అంటారు. ఆయన ఇంటి పేరు అసలు పేరు పోయి పూర్తిగా ఆ టెంపుల్ కాలభైరవ స్వామి ఆ సేవలో పూర్తిగా ప్రముఖంగా ఉన్నటువంటి రాజమండ్రికి ప్రముఖ సిద్ధాంతి కాలభైరవ స్వామి. నమస్కారం స్వామి.
నమస్తే స్వామి.
స్వామి సార్, ఏం స్వామి ఈ దసరా నవరాత్రులు అనగానే ఏ రోజు ఏ రోజు స్టార్ట్ అవుద్ది, ఆ తిథుల ప్రకారం అమ్మవారి యొక్క ఏ అలంకరణ చేయాలి, ఏ రూపాన అమ్మవారు కనిపిస్తారు, ఆ అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఒక్కసారి విపులంగా చెప్పండి.
తప్పకుండా స్వామి. ముందుగా iDream ప్రేక్షకులందరికీ శ్రీ పరాశక్తి ఆది పరాశక్తి దేవి అనుగ్రహం అందరికీ కలుగుగాక. ముఖ్యంగా దేవీ నవరాత్రులు అంటే ఆశ్వీజ మాసంలో మనందరి జీవితాలని కూడా పూర్తిగా సుభిక్షమయం చేసేటటువంటి మహోన్నతమైనటువంటి నవరాత్రులుగా భావన చేస్తూ ఉంటారు. ఈ యొక్క నవరాత్రులకు సంబంధించి తొమ్మిది రోజుల పాటు నవదుర్గలను ఆరాధించడం, అలాగే నవదుర్గలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి పూజతో పాటుగా నవదుర్గలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి మంత్రం జపం చేస్తూ ఎవరికి వారు స్వయంగా వారి వారి గృహాలలో ఆరాధన చేస్తూ ఉంటారు. ఈ తొమ్మిది రోజులలో అనగా రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి మూడు అక్టోబర్ నుండి పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ యొక్క నవరాత్రి పర్వదినాలు. ఈ యొక్క తొమ్మిది రోజులలో అమ్మవారిని మనము తొమ్మిది దుర్గలుగా ఆరాధన చేస్తాం. ఈ యొక్క దుర్గలకు సంబంధించి మూడవ తారీఖున అనగా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి గురువారం నాడు ప్రథమ దుర్గా శైలీపుత్రి అవతారంలో అమ్మవారిని ఆరాధన చేస్తాం. ఆ రోజున అమ్మవారి యొక్క అలంకరణ బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకరణ చేసి అమ్మవారిని ఆరాధిస్తాం. అమ్మవారికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన నైవేద్యం కట్టు పొంగలని నైవేద్యంగా సమర్పణ చేస్తాం. రెండవ రోజు నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ విధియ శుక్రవారం నాడు ద్వితీయ దుర్గా బ్రహ్మచారిణి అమ్మవారి యొక్క అవతారాన్ని మనం ఆరాధన చేస్తాం. ఆ రోజున మనము అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరణ చేస్తాం. ఆ రోజు మనం అమ్మవారికి ప్రత్యేకంగా పులిహోరాను నైవేద్యంగా సమర్పణ చేస్తాం. మూడవ రోజు ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ తదియ శనివారం తృతీయ దుర్గగా చంద్రగంటి అమ్మవారి యొక్క అవతారం. ఈ యొక్క చంద్రగంటి అమ్మవారికి సంబంధించినటువంటి అవతారం రోజున అమ్మవారిని అన్నపూర్ణ మాతగా అలంకరణ చేస్తాం. ఆ రోజు మనం అమ్మవారికి కొబ్బరి అన్నం నైవేద్యంగా సమర్పణ చేస్తాం. ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ చవితి ఆదివారం. ఆ రోజున అమ్మవారిని చతుర్థ దుర్గా కూష్మాండ మాతగా కూష్మాండ మాత అవతారంలో అమ్మవారిని పూజిస్తాం. ఆ రోజు అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరి మాతగా అలంకరణ చేస్తాం. ఆ రోజు మనకు చిల్లులు లేనటువంటి అల్లం గారెలను మనము అమ్మవారికి నైవేద్యంగా సమర్పణ చేస్తాం. ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ పంచమి సోమవారం నాడు పంచమ దుర్గా క్షంధమాత అవతారంలో అమ్మవారిని పూజిస్తాం. ఆ రోజు అమ్మవారిని మహాచండీదేవిగా అలంకరణ చేసి పెరుగు అన్నం నైవేద్యంగా సమర్పణ చేస్తాం. ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి మంగళవారం అమ్మవారిని మనము కాత్యాయని అవతారంలో ఆరాధన చేస్తాం. ఆ రోజు మహాలక్ష్మీదేవి అలంకరణతో అమ్మవారిని పూజిస్తాం. ఆ రోజు అమ్మవారికి రవ్వ కేసరి నైవేద్యంగా సమర్పణ చేస్తాం. తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ సప్తమి బుధవారం నాడు అమ్మవారి యొక్క అవతారం కాళరాత్రి. కాళరాత్రి అమ్మవారిని ఆ రోజు మనం ఆరాధన చేస్తాం. ఆ రోజున సరస్వతీ దేవిగా అమ్మవారికి అలంకరణ చేసి పూజిస్తాం. ఆ రోజు అమ్మవారికి కూరగాయలతో వండినటువంటి ప్రత్యేకమైన అన్నాన్ని మనము నైవేద్యంగా సమర్పణ చేస్తాం. పది పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ అష్టమి గురువారం నాడు దుర్గాష్టమి పర్వదినాన అమ్మవారిని మనము భైరవి మాతగా కొన్ని చోట్ల, మహాగౌరి మాతగా కొన్ని చోట్ల మనం ఆరాధన చేస్తాం. అమ్మవారి యొక్క అష్టమ దుర్గయే భైరవి లేదా మహాగౌరి. ఆ రోజున అమ్మవారిని దుర్గాదేవి అలంకరణ చేస్తాం. ఆ రోజు అమ్మవారికి చక్కెర పొంగలి గుడాన్నాన్ని మనము నైవేద్యంగా సమర్పణ చేస్తాం. పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ నవమి శుక్రవారం నాడు నవమ దుర్గగా సిద్ధిదాత్రి అమ్మవారి యొక్క అవతారంలో అమ్మవారిని పూజిస్తాం. మహిషాసుర మర్దని స్వరూపంగా అమ్మవారిని మనము అలంకరణ చేస్తాం. ఆ రోజున అమ్మవారికి సంబంధించి పాయసన్నాన్ని నివేదన చేస్తాం. పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ నవమి దశమి శనివారం విజయదశమి పర్వదినాన అమ్మవారిని మనం రాజరాజేశ్వరి మాతగా, త్రిపుర సుందరి మాతగా, శక్తి స్వరూపిణిగా ఆది పరాశక్తిగా, చండికగా, మహాగౌరిగా, అపరాజితగా ఆరాధన చేస్తాం. ఆ రోజు మనము అమ్మవారికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి మహామంత్రాలతో, ప్రత్యేకమైన అష్టకాలతో, కవచంతో ఆరాధన చేస్తాం. సమీవృక్ష ప్రదక్షిణతో, సమీవృక్ష ప్రదక్షిణతో, సమీవృక్ష మంత్రంతో ఈ యొక్క నవరాత్రులు సంపూర్ణమవుతాయి. ఈ యొక్క తొమ్మిది రోజుల పాటు మనము ప్రత్యేకంగా అమ్మవారి యొక్క ఆరాధన, ముఖ్యంగా మనము నామస్మరణ, అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి ఎలా కలుగుతుంది అంటే ఇక్కడ అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యం పాటిస్తూ ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారి యొక్క మహామంత్రం వారు వీరనే భేదము లేకుండా మనకు అన్ని పురాణాలలో, అన్ని ఉపనిషత్తుల్లో మానవుడిగా జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి సంబంధించిన నవార్ణ మహామంత్రం తొమ్మిది రోజుల పాటు తొమ్మిది బీజ అక్షరాలతో కూడినటువంటి మహామంత్రం జపం చేయాలి. ఈ మంత్రం జపం చేయడానికి కేవలం భక్తి, శ్రద్ధ, విశ్వాసం, ఆకుంఠిత దీక్షతో కూడినటువంటి నమ్మకంతో, శ్రద్ధతో ఎవరైతే ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రాన్ని వారి గృహములో కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయంలో కానీ రోజు నియమం ప్రకారము ఒక ఐదు మాలలు, లేదు అవకాశం ఉంది అంటే పది మాలలు అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేసి అనంతమైనటువంటి శక్తిని పొందవచ్చు. ఈ తొమ్మిది రాత్రుల పాటు, ముఖ్యంగా ఈ నవరాత్రులలో తొమ్మిది రాత్రుల పాటు అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయడం చేత సంవత్సర కాలం పాటు మనము పుణ్య జప తప హోమ కార్యక్రమాలు చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప ఫలితం పొందుతామని మనకు పండితులు, గురువులు కూడా తెలియచేస్తూ ఉంటారు. ఈ యొక్క మహామంత్రం మీరు దీన్ని ఉపదేశంగా భావించి మీరు ఈ మహామంత్రం జపం చేయొచ్చు. ఈ యొక్క మహామంత్రం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై. మరొక్కసారి ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై. మరొక్కసారి ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై. ఈ మంత్రం జపం చేయడానికి ముందుగా మీరు మీ తల్లిదండ్రులను ఒక్కసారి స్మరించి వారి యొక్క ఆశీస్సులు పొందినట్లుగా భావన చేస్తూ గణపతిని ఒక్కసారి ఓం గం గణపతయే నమః అని గణపతిని ప్రార్థన చేసి క్షేత్రపాలక కాలభైరవ స్వామి వారిని ఓం క్షేం క్షేత్ర పాలాయ నమః అని క్షేత్రపాలక కాలభైరవ స్వామిని స్మరించి ఈ మంత్రం జపం చేయండి. కేవలం తొమ్మిది రోజులలో మంత్రం జపం చేయడం ద్వారా మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉంటారు. దాని ద్వారా అనంతమైన శక్తి చేకూరుతూ ఉంటుంది. కానీ మంత్రం జపం చేయడం వల్ల ఈ జన్మ సార్థకత పొందుతుంది. జన్మ సాఫల్యత పొందడానికి మహోన్నతమైనటువంటి నవరాత్రులు ఈ యొక్క ఆశ్వయుజ దేవి శరన్నవరాత్రులు.
ప్రస్తుతం ఆ దసరా సమీపిస్తుంది. దసరాలో శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రులు రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఏదైనప్పటికీ పూర్తిగా ఆ శరన్నవరాత్రుల్లో ఏమేం పూజలు చేస్తారు, ఎట్లా చేస్తారు, ఏంటి, రేపొద్దున అమ్మవారికి ఆ పెట్టే పలహారాల్లో నైవేద్యంలో సంబంధించి రోజుకొక నైవేద్యం ఎందుకు పెడతారు, ఇవన్నీ కూడా ఒకసారి మనం ప్రముఖ రాజమండ్రికి చెందినటువంటి ప్రముఖ సిద్ధాంతి కాలభైరవ స్వామి ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం స్వామి.
నమస్తే స్వామి.
స్వామి, ఒకటి నేను ఎందుకంటే నేను చాలా మంది దగ్గర విన్నాను, చాలా రహస్యంగా కూడా ఉంటుంది ఈ విషయాన్ని. ఎందుకంటే అది అది అడగచ్చా లేదా నాకు తెలియదు, కానీ నేను మిమ్మల్ని అడుగుతాను ఖచ్చితంగా. యాక్చువల్గా దేవీ నవరాత్రుల్లో రాత్రిపూట రహస్యంగా పూజలు చేస్తారు. అసలు అది ఏంటి? ఎందుకంటే అది సామాన్య పబ్లిక్కి తెలియదు చాలా చాలామందికి ఇది. ఆ క్యూరియాసిటీ నాకుంది, నేను అడుగుతున్నాను, మీరు చెప్తారని.
తప్పకుండా స్వామి. నవరాత్రులు అంటే ముఖ్యంగా తొమ్మిది రాత్రులు. ఈ నవరాత్రుల విషయానికి వచ్చేటప్పటికి మనకు నాలుగు ముఖ్యమైనటువంటి నవరాత్రులు ఉన్నాయి. మనకు ఒకటి రాజశ్యామల నవరాత్రులు మనము మాఘమాసంలో చేస్తాం. రెండవది ఆషాఢ నవరాత్రులు, ఆషాఢ మాసంలో మనము వారాహి అమ్మవారికి సంబంధించిన నవరాత్రులు చేస్తాం. మరొకటి వసంత మాసంలో, వసంత కాలంలో వసంత ఋతువు వచ్చినప్పుడు చైత్ర మాసంలో వసంత నవరాత్రులు చేస్తాం. ఈ యొక్క మూడు నవరాత్రుల కంటే భిన్నమైనటువంటి నవరాత్రులు శరన్నవరాత్రులు.
ఓకే,
ఆషాఢ మాసంలో, అలాగే మాఘ మాసంలో, చైత్ర మాసంలో వచ్చేటటువంటి నవరాత్రులకు విధి విధానాలు అలాగే మంత్ర సంబంధమైన వ్యవహారాలు ఎలా ఉన్నా కానీ ఇక్కడ దేవీ నవరాత్రులలో కొంతమంది ఉపాసకులు, పండితులు, సాధకులు, అలాగే దేవి ఉపాసన చేసేటటువంటి వారు, దశమహావిద్యా సాధన చేసేటటువంటి వారు ముఖ్యంగా రాత్రి కాలంలో ఎందుకు సాధన చేస్తారు అంటే మనకు మన జీవితంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి పాప ప్రక్షాళన జరగడం కోసం, మరియు జీవితంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి దుఃఖ నివారణ కోసం, మరియు అనంతమైనటువంటి శక్తి పొందడం కోసం ఈ దేవీ నవరాత్రులలో తొమ్మిది రాత్రుల పాటు ప్రత్యేకంగా రాత్రి అంటే చంద్ర చంద్రోదయ కాలము నుండి ప్రారంభమై అంటే సుమారుగా ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి వారి శక్తి మేరకు రాత్రి పదకొండు అయినా పన్నెండు అయినా ఒంటి గంట అయినా సరే సాధన చేస్తారు. ఇక్కడ ఏం సాధన చేస్తారు అంటే బాహ్య సంబంధమైనటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా పక్కన పెట్టి మనసా వాచా కర్మేణ అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తారు. ఇక్కడ మంత్రము అంటే కొంతమంది వారికి వారి గురువులు ఉపాసన చేసినటువంటి మంత్రం ఒకటైతే, కొంతమంది ఈ లౌకిక వ్యవహారాలలో ఉన్నటువంటి సాంసారిక జీవితంలో ఉన్నటువంటి వారికి గురు పరంపరా తత్వములతో కూడినటువంటి కొంతమందికి వారు ఎక్కడో ఏదో ఒక మంచి మంత్రాన్ని చూస్తారు. ఎవరో గురువు గారు ఈ మీడియాలో ఏదైనా చెప్పినటువంటి మంత్రం కానీ, లేదంటే ఏదైనా ఒక పండితుడు, ఒక గురువు పుస్తకంలో రాసిన మంత్రం కానీ వారు చదవడానికి ప్రయత్నం చేస్తారు. అది ఏ మంత్రమైనా సరే ఈ తొమ్మిది రోజుల పాటు రాత్రి కాలములో జపం చేయడం చేత, కేవలం మంత్రాన్ని ఉచ్చరించడం చేత మనము ఏదైతే కావాలని కోరుకుంటున్నామో ఆ సమస్తమైనటువంటి కోరికలను కూడా నెరవేర్చుకోవచ్చని ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుగురించే చాలామంది రహస్యంగా ఈ యొక్క అమ్మవారి యొక్క మంత్ర సాధన, మంత్రానుష్ఠానం చేస్తూ ఉంటారు. సామాన్య ప్రజలందరూ కూడా iDream ప్రేక్షకులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను, మీరు ఎవరైనా సరే స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా పెద్దలైనా శక్తి సామర్థ్యాలు కావాలనుకుంటే, అలాగే మీరు జీవితంలో అనుకున్నటువంటి సమస్తమైన లక్ష్యాలు సాధించాలని కోరుకుంటే, మీరు తలపెడుతున్న ప్రతి విజయ ప్రతి వ్యవహారంలో విజయం కావాలని కోరుకుంటే, ఆ దుర్గామాత యొక్క మహాచండీ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలని కోరుకుంటే మీరు కూడా ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారి యొక్క మంత్రం జపం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ మంత్రము నవార్ణ మంత్రం అంటాము, నవచండికా మంత్రం అంటాము. మీరు తొమ్మిది రోజుల పాటు మీ శక్తి కొలది మూడు మాలలు, మాల అంటే నూట ఎనిమిది మార్లు. కొంతమంది చెప్తూ ఉంటారు, మీరు ఈ మంత్రం చదవకూడదు, మీకు ఇది కదా అని. ఇక్కడ మంత్రము చదవడానికి మనకు మంత్రం పట్ల శ్రద్ధ ఉంటే సరిపోతుందని మహానుభావులందరూ తెలియచేస్తూ ఉంటారు. మంత్రం చదవడానికి ఈ విధమైనటువంటి వర్ణభేదము, వర్గభేదము, లింగభేదము లేదు. ప్రతి మనిషి కూడా తన జన్మ సార్థకత కోసం నిత్యం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ జన్మ సార్థకత కోసం ప్రయత్నంలో భాగంగా మనము పరమాత్మ యొక్క ఆరాధన చేస్తూ ఉంటాం. ఆ పరమాత్మ యొక్క ఆరాధనలో భాగం జగత్ సర్వం మంత్రాధీనమంటుంది మంత్రశాస్త్రం. జగత్ మొత్తం అంతా కూడా మంత్రంలో నిమిడీకృతమై ఉంటుంది. ఈ జగత్తులో ఉండేటటువంటి సత్యాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని మనం పూర్తిగా తెలుసుకోవడానికి, ఈ సమాజం పట్ల అందరి పట్ల దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో ఉండడానికి, మన జీవితాన్ని సార్థకత చేయడానికి, మన జన్మ సత్యాన్ని ముందుగా మనం తెలుసుకోవడానికి మంత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ యొక్క మహామంత్రం తొమ్మిది రోజుల్లో జపం చేయాల్సిన మహామంత్రం నవార్ణ చండీ మంత్రము. ఈ మంత్రము ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై. ఈ మంత్రం మీరు జపం చేయండి, అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. శుభం.
అంటే ఈ మంత్రం వచ్చేటప్పటికండి కొంత ఆ ప్రొనౌన్సియేషన్లో కావచ్చు, మీరు చెప్పినంత ఉచ్చారణలో ఆ స్పష్టత రాకపోతే అపచారం జరుగుద్దని చాలామందికి ఒక రకమైన ఆ థింకింగ్ ఉంటుంది. అది దానివల్ల చాలామంది అటెంప్ట్ కూడా చేయరు ఇది. అది దాన్ని ఎట్లా చెప్తారు సార్?
తప్పకుండా స్వామి. కొంతమందికి ఈ అపోహ కూడా ఉంటుంది, ఒక గురువు లేదా ఒక పండితుడు చెప్పినటువంటి మంత్రాన్ని మనం యథార్థంగా సుస్పష్టంగా చదవకపోతే అక్షర దోషాలు ఉన్నప్పుడు మనకు పాపం వస్తుంది, లేదా దానివల్ల మనం ఇబ్బంది పడతాము అనేటటువంటి అపోహలు కూడా కొంతమందిలో ఉన్నాయి.
యా.
కొంతమంది కావాలని వీటిని అపోహలుగా పుట్టిస్తూ ప్రచారం చేస్తూ ఉంటారు. యథార్థానికి మనం పుట్టడంతోనే, జన్మించడంతోనే మనకు ఏమీ రాదు. మనం చేస్తున్నటువంటి సాధన ప్రకారం, ఉదాహరణకి మనము పాఠశాలలో జాయిన్ అయిన తర్వాత పాఠశాలకు వెళ్ళిన ప్రారంభించిన రోజునే మనకు ఆ యొక్క అక్షరం ఏంటో మనకు తెలియదు, ఆ అక్షరాన్ని ఏ విధంగా పలకాలో కూడా మనకు తెలియదు, ఆ అక్షరాన్ని ఏ విధంగా దిద్దాలో అని కూడా తెలియదు. అక్కడ ఉండేటటువంటి ఆ యొక్క గురువు ఆ యొక్క అక్షరాన్ని ముందుగా ప్రణవ బీజాక్షరం ఓం అనేటటువంటి అక్షరాన్ని మన యొక్క చేత్తో రాయిస్తారు, ఒక పదకొండు మార్లు చెప్పిస్తారు. ఇలా చెప్పించినప్పుడు ఏమవుతుందంటే మనం అప్పుడు కూడా స్పష్టంగా మనకు రాదు. అభ్యాసం చేస్తాం ఒక మూడు రోజులు, ఒక ఐదు రోజులు, ఒక పది రోజులు. కొంతమందికి వారిలో ఉన్నటువంటి ఆత్మశక్తి కారణంగా ఒక రోజులో వస్తుంది స్పష్టంగా, కొంతమందికి ఐదు రోజులు పడుతుంది, కొంతమందికి పది రోజులు పడుతుంది. మనం అందరం అభ్యాసంలో ఉన్నప్పుడు చిన్న చిన్న పొరపాటు వస్తూ ఉంటుంది. కానీ అభ్యాసం అయిపోయిన తర్వాత మనకు పూర్తిగా అర్థమవుతుంది ఆ అక్షరాన్ని ఎలా పలకాలి. ఇక్కడ మనము సాధన చేస్తున్నప్పుడు చిన్న చిన్న స్పష్టత లోపాలు వస్తూ ఉంటాయి. దానివల్ల దేవత ఎప్పుడూ కూడా ఎవరిని శపించదు. శపించడం అనేది దేవత యొక్క లక్షణం కాదు, అసురుల యొక్క లక్షణం. దేవత ఎప్పుడూ కూడా మనల్ని సరైనటువంటి ధర్మధారిలో, ధర్మ మార్గంలో ప్రవేశపెట్టడానికి, ధర్మ మార్గాన్ని పయనింప చేయడానికి మనకి శక్తిని ఇస్తుంది. నేర్చుకునేటప్పుడు, సాధన చేస్తున్నప్పుడు ఏ విధమైన అక్షర దోషాలు ఉన్నా దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం నిరంతరం ఆ యొక్క మంత్రాన్ని అదే విధంగా జపం చేస్తూ నేర్చుకోవాలనే తపన ఉన్నప్పుడు దాన్ని కేవలం కొన్ని రోజుల్లోనే స్పష్టంగా పలకడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇవి కేవలం పుకార్లు మాత్రమే, దీన్ని పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. స్పష్టంగా పలకపోయేంత మాత్రాన దేవత యొక్క శాపము, దేవత యొక్క ఆగ్రహం మనకు కలగదు. ఈ విధమైనటువంటి విషయాన్ని మన దైవ గ్రంథాలు, అలాగే మన యొక్క పురాణాలు, పండితులు కూడా తెలియచేస్తూ ఉంటారు. ఈ విధమైన అపోహలన్నీ కూడా పక్కన పెట్టి మీరు అమ్మవారి యొక్క మహామంత్రం మీరు నేర్చుకోండి. ఒక మూడు రోజుల్లో వస్తుంది, లేదా ఒక నూట ఎనిమిది మార్లు మీరు చదివారు అనుకోండి, నూట తొమ్మిదో మారు నుండి మీకు సుస్పష్టంగా వస్తుంది. మనిషి అనుకుంటే ఈ ప్రపంచంలో సాధించలేనిదంటూ ఏమీ లేదు. మీరు కూడా ఈ రోజున ఈ మంత్రం నేను చదవాలి, జపం చేయాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ రోజున మీరు నూట ఎనిమిది మార్లు జపం చేసిన తర్వాత నూట తొమ్మిదో మారు నుంచి సుస్పష్టంగా మీరు పూర్తిగా చదివేటటువంటి అవకాశం ఉంటుంది. ఏ విధమైన అపోహలు పెట్టుకోవద్దు. దేవత ఎవరి పట్ల కూడా ఆగ్రహాన్ని కలిగించదు, కోపాన్ని కలిగించదు. దేవత ఎప్పుడూ కూడా మనకి శుభాన్ని, శక్తిని, సంపూర్ణమైనటువంటి అభీష్ట సిద్ధిని ఇస్తుంది.